AP ముఖ్యమంత్రిగా chandrababu naidu ప్రమాణ స్వీకారం చేయనున్నారు. కేసరపల్లిలోని IT tower వద్ద ఇవాళ ఉదయం 11:27 ప్రమాణ స్వీకారం చేస్తారు. ఈ కార్యక్రమానికి ప్రధాని మోదీ, కేంద్ర మంత్రులు amit shah, జేపీ నడ్డా, బండి సంజయ్, megastar chiranjeevi ఇప్పటికే విజయవాడకు చేరుకున్నారు. ప్రమాణ స్వీకారానికి వీవీఐపీలు వస్తుండటంతో భారీ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. విజయవాడ నగరంలో పలుచోట్ల ట్రాఫిక్ మళ్లింపులు చేపట్టారు. ఇక ఇదే కార్యక్రమానికి తమిళ superstar rajinikanth కూడా హాజరవుతున్నారు. ఆయన్ను ప్రత్యేక ఆహ్వానితులుగా రావాలని చంద్రబాబు పిలుపునివ్వడం జరిగింది. రాష్ట్ర నలుమూలల నుంచి దేశవ్యాప్తంగా చాలా మంది ప్రముఖులు ఇప్పటికే ఈ కార్యక్రమానికి చేరుకున్నారు. ప్రముఖులు హాజరవుతూ ఉండటంతో భారీ బందోబస్తును కూడా పోలీసులు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి 7,000 మందితో పోలీసులతో పటిష్ట బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగింది. నగరంలో ప్రముఖులు బస చేసే హోటళ్ల వద్ద కూడా ప్రత్యేక భద్రతా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇదిలా ఉండగా duputy cm గా janasena అధినేత pawan kalyan ప్రమాణ స్వీకారం చేయబోతున్నట్టు వార్తలు వస్తున్నాయి. ఏపీలో జరిగిన ఎన్నికల్లో చారిత్రాత్మకమైన విజయం సాధించడంతో pawan kalyan ఏ పదవి పొందుతారనే దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. చంద్రబాబు ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని కూటమి నాయకులు చాలా ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నారు. తెలుగు రాజకీయాల్లో నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తూ చంద్రబాబు సరికొత్త రికార్డు సృష్టించబోతున్నారు.